ఉల్లి రైతుల సమస్యలు పరిష్కరించాలని ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో కర్నూలు కలెక్టరేట్ కార్యాలయం ముందు రైతులతో నిరసన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా రైతు సంఘం నాయకులు జగన్నాథ మాట్లాడుతూ జిల్లాలో ఉల్లి రైతులు తీవ్రంగా నష్టపోయారని తెలిపారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఉల్లి రైతులను ఆదుకోవాలని కోరారు. రాష్ట్ర ప్రభుత్వమే ఉల్లి మద్దతు ధర క్వింటాకు 3000 రూపాయల ప్రకారం కొనుగోలు చేసి ఉల్లి రైతులను రాష్ట్ర ప్రభుత్వమే ఆదుకోవాలన్నారు. కర్నూలు జిల్లాలో ఉల్లి పంట వేసుకున్న రైతులను గుర్తించి వారికి నష్టపరిహారం ఇవ్వాలన్నారు. కార్యక్రమంలో నాయకులు మునెప్ప, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
కర్నూలు జిల్లాలో ఉల్లి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. ఉల్లి పంట సక్రమంగా గిట్టుబాటు ధర రావడం లేదు. ఇప్పటికే కర్నూలు వ్యవసాయ మార్కెట్ లో ఉల్లి ఒక క్వింటాల్ 500 రూపాయల ప్రకారం అమ్ముతున్నారు. 500 రూపాయలు అంటే ఒక కిలో ఉల్లి 5 రూపాయలే. నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో కాదు, మొత్తం దేశమంతంగా 5 రూపాయలకి కిలో వచ్చే వస్తువు ఏదైనా ఉందా? చంద్రబాబు నాయుడు మొన్న ఏమన్నాడు? లేదు లేదు, ఉల్లికి క్వింటాల్ 12,000 రూపాయల ప్రకారం గవర్నమెంట్, 1200 రూపాయల ప్రకారం గవర్నమెంట్ కొనుగోలు చేస్తుందని చెప్పాడు. కిలో 12 రూపాయలు. ఇదే ఉల్లి బయట మార్కెట్ లో ఒక కిలో ఉల్లి 25 రూపాయలు, 30 రూపాయలు, 35 రూపాయల ప్రకారం బయట మార్కెట్ అమ్ముతున్నారు. ఈ మార్కెట్ స్పెన్సర్ ఉన్నారా, సూపర్ బజార్ అమ్ముతున్నారు. రైతుకి కేవలం క్వింటాల్కి 12 రూపాయలు కూడా రావడం లేదు. ఒక ఎకరాకు 1,00,000, 1,50,000 రూపాయలు పెట్టుబడి పెట్టి తీవ్రంగా ఉల్లి రైతులు నష్టపోతున్నారు. కర్నూలు జిల్లాలో 25,000 ఎకరాల్లో రైతులు నష్టపోతున్నా చంద్రబాబు నాయుడు రైతు సమస్య ఏమాత్రం పట్టించుకోవడం లేదు. ఈయన ముఖ్యమంత్రి గారు ఎన్నికల్లో అధికారంలోకి రాకముందు తమది రైతు గవర్నమెంట్ అని, అన్నదాత సుఖీభవ అని చెప్పి రైతుల ఓట్లు గెలిచి రైతుల కథ కూడా జూటా మాటలు చెప్తున్నాడు, అబద్ధాలు చెప్తున్నాడు, మోసం మాటలు చెప్తున్నాడు. మేము డిమాండ్ చేసేది తక్షణం క్వింటాల్ ఉల్లి 3000 రూపాయల ప్రకారం గవర్నమెంట్ కొనుగోలు చేయాలా, ఉల్లి రైతులను ఆదుకోవాలా, గవర్నమెంట్ కొనుగోలు చేసి వాటి మార్కెట్ ద్వారా కొనుగోలు చేసి రైతు బజార్లకి సరఫరా చేయాలా, గవర్నమెంట్ మార్కెటింగ్ చేయాలా, కొనుగోలు చేసిన తక్షణమే డబ్బులు కూడా రైతుల అకౌంట్ లో వేయాలా. గతంలో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ మార్కెట్ ద్వారా కొనుగోలు చేసి ఇప్పటికి డబ్బులు వేయలేదు. వాళ్ళంతా ఇబ్బందులు గురవుతున్నారు. కాబట్టి వ్యవసాయ కూలీ ధరలు పెరిగాయి, అదేవిధంగా డీజిల్ ధరలు పెరిగాయి, పెట్టుబడి పెరిగింది. ఇంత భారీ పెట్టుబడి పెట్టి రైతు నష్టపోతున్నా చంద్రబాబు నాయుడు చీమ కుట్టినట్లు కూడా లేదు.